హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక చాలా చాలా మంచి వీడియోతో వచ్చేసాను. మరి మం చాలా చాలా మంచి వీడియో అంటే ఏదైనా స్పెషల్ ఉంటుంది కదా. అవునండి, ఈరోజైతే ఇది చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే ఎప్పుడు మనం మొక్కలకి యూజ్ చేసేటివి మాత్రమే మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇక ఈరోజు ఇది వచ్చేసి మొక్కలకే మొక్కలకే కాకుండా మన ఇంట్లో కూడా యూజ్ చేసుకునే మంచి ఆర్గానిక్ది ఇదైతే. ఇక దీని పేరు వచ్చేసి bioenzyme. ఇది తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదండి, ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఆల్రెడీ చక్కగా తయారు చేసుకొని ఇంకా మంచిగా యూజ్ చేస్తూ చక్కటి ఫలితాలను కూడా పొందుతూ ఉంటారు. మరి తెలియని వాళ్ళ గురించి అని ఇంకా ఇప్పుడు ముందుగానే నేను షేర్ చేస్తున్నాను. ముందుగానే ఎందుకన్నాను అన్నది కూడా నెక్స్ట్ చెప్తూనే ఉంటాను. ఇక ఇప్పుడు వచ్చేసి ఇది రెడీ చేయడానికి కేవలం మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, పాడైపోయిన పళ్ళ తొక్కలు, కూరగాయలు, లేదంటే పువ్వులు, ఎండుటాకులు, వీటన్నింటితో పాటు కొద్దిగా బెల్లం, వాటర్, అంతే అండి. చాలా సింపుల్గా ఇక మనం పడేసే వాటితోటే ఇట్లా బెస్ట్గా మనం చేసుకొని మంచి రిజల్ట్ని పొందొచ్చు. ఇక మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికైతే ఇక్కడ నేను ఒక కంటైనర్లో ఇక్కడ మీకు ముందుగా గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి ఒక అంటే వన్ గ్లాస్ మనం బెల్లం తీసుకున్నాం అనుకోండి, త్రీ గ్లాసు పళ్ళ తొక్కలు కానీ ఏవైనా తీసుకోవాలి. ఇక టెన్ గ్లాస్ వాటర్ అంటే one is to three is to ten రేషియోలో ఇక్కడ నేను బాటిల్స్లో మీకు చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నవి ఇవి. ఇది వచ్చేసి నిమ్మ తొక్కలతోటి, కేవలం నిమ్మ తొక్కలతోటి మాత్రమే చేశానండి. ఇక మనం ఎప్పుడైనా సరే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇట్లా బాటిల్ తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా మొత్తం అయితే ఫుల్ చేయొద్దు దీన్ని. ఇక ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ క్యాన్లోన, ఇది కూడా మీకు మరక ఉంది కూడా చూపిస్తున్నాను క్లియర్గా. ఇట్లా చేసి పెట్టుకున్న దాన్ని ఇంకా మీకు ఒక విషయం చెప్తానండి. నేను రీసెంట్గా యూఎస్ వెళ్ళాను కదా, ఇక నా రీ నా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే నేను యూఎస్ వెళ్ళి వచ్చే వరకు మొక్కలు ఎంత చాలా హెల్తీగా ఇంకా పూలు పళ్ళు అన్నీ ఇచ్చి ఒక్క ప్లాంట్ కూడా పోలేదండి. ఎందుకు అంటే ఒక ఇది కూడా ఇది కలపడం అంటే దీని పళ్ళ తొక్కలు అన్నీ కూడా అయిపోయిన తీసేసి పెద్ద డ్రమ్లో వాటర్ నింపెళ్ళాను కదా, ఆ వాటర్లో ఈ పళ్ళ తొక్కలన్నీ వేసి వెళ్ళాను. అంటే దీంట్లో అయిపోయినవి ఈ బాటిల్లోన వడగట్టేసి దాంట్లో కలిపి వెళ్ళి ఆ వాటర్ ఇవ్వడం వల్లనే ఇదంతా చక్కగా మంచిగా ఉండే ప్లాంట్స్ అన్నీ కూడా. ఇక ఇది వచ్చేసి one is to three is to ten ratio అని చెప్పాను కదా. ఇక ఈ బాటిల్లోకి టెన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్న గ్లాస్ తోటి అయితే ఇక బెల్లం వచ్చేసి వన్ గ్లాసు. ఇక ఇక్కడ తొక్కలు కూడా నేను అన్నీ కలిపి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్ కూడా మీకు క్లియర్గా చూపించట్లేదు, ఎందుకంటే జస్ట్ ఇట్లా వాటర్లో వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇట్లా మీకు ఒక ఐడియా కోసమని. ఇక మరి ఇది వచ్చేసి దేనితోటైనా చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు చెప్తున్నాను కదా నేను, ఇట్లా ఇక్కడ చూపించేటివి కూడా దేనితోటైనా అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ బెల్లం కూడా మీకు కొద్దిగా వేసి చూపిస్తున్నాను. కరెక్ట్ నేను మెజర్మెంట్ అయితే వేయట్లేదు. ఇక ఈ వీటిని మనం అన్ని పళ్ళ తొక్కలు కలిపి చేసుకోవచ్చు, కూరగాయల తొక్కలు కలిపి చేసుకోవచ్చు, లేదా ఇట్లా మిక్స్డ్ కంటెంట్లో కూడా చేసుకోవచ్చు. దాంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఇక మనం ఇది చేసుకున్న దాన్ని మరి ఎందుకు యూజ్ అవుతుంది అంటారా? ఇది మంచి పూత కాపు కోసం, అలాగే మట్టిలోన ఒక మంచి ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది మట్టిలోకి ఇస్తే గనక. ఇక పాలినేషన్ ప్రాబ్లం రాకుండా, అట్లాగే మంచి నేను కాపు పూత వస్తుందన్నాను కదా, పూత రాలే సమస్య నుంచి కూడా ఇది వాడడం వల్ల మనం బయటపడవచ్చు. ఇక దీన్ని మరి ఎట్లా ఎట్లా స్టోర్ చేసుకోవాలంటే ఇట్లా కలిపిన లిక్విడ్ను ఇట్లాంటి పొడుగు బాటిల్లో తీసుకున్నాం అనుకోండి, చిన్న క్యాప్ ఉన్నది, దాన్ని ఒక నీడలో పెట్టేసుకొని డైలీ కూడా ట్వంటీ డేస్ వరకు ఇట్లా మూత ఓపెన్ చేసి, జస్ట్ అంతే అండి, ట్వంటీ డేస్ వరకు మూత ఓపెన్ చేయాలి, అట్లాగే టైట్ చేయాలి. ఇక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బాటిల్లో నింపాలి, ఎందుకంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. అందుగురించని మనం మూత ఇట్లా ఓపెన్ చేసి క్లోజ్ చేయాలి, జస్ట్ అంతే అండి. ఇక ట్వంటీ మరి ఇది వచ్చేసి నైంటీ డేస్ ప్రాసెస్ ఇదంతా కూడా. మరి ఎందుకంటే మనం చాలా రోజుల వరకు ఇది నిల్వ ఉంటుంది కాబట్టి మనం తయారు చేసుకునే పద్ధతిని బట్టి ఇది స్టోరేజ్ ఉంటుంది కదా, అందు గురించి అని దీన్ని ఇట్లా వాటర్లో వేసి పెట్టుకుంటాం కాబట్టి జస్ట్ ఇట్లా మూత తీయడం పెట్టడం అండి దీనికి మనం చేసుకునే ప్రాసెస్ అయితే. ఇక మరి నైంటీ డేసెస్ ప్రాసెస్ కాకుండా తొందరగా చేసుకోలేమా అంటే కనుక ఇప్పుడు మనం జస్ట్ నేను చెప్పేది కూడా ఇట్లా కేవలం మనం పాలల్లో తోడు పెట్టుకున్న విధంగానేనండి. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ తయారు చేసుకున్నది ఉంటే కనుక దీంట్లో ఇప్పుడు వేసి చూపించాను కదా, అది వేసుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. లేదు అంటే కనుక ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర కొద్దిగా తీసుకోండి, తీసి అందులో వేసి పెట్టుకున్నారంటే మళ్ళీ మనకు ఫార్టీ ఫైవ్ డేస్లో అయిపోతుంది. లేదు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైతే కనుక కంపల్సరీ నైంటీ డేస్ మాత్రం పక్కన పెట్టేసేయాలి. అంటే ట్వంటీ డేస్ చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్లో పెట్టేసుకోవాలి, డైలీ మూత ఓపెన్ చేయాలి, టైట్ చేయాలి, ఇది ఒకటండి. ఇక మనకు వాడుకోవాలనుకుంటే కనుక ఇట్లా గ్లాస్ చూపిస్తున్నా కదా, ఏదైనా గ్లాస్ తోటి కానివ్వండి ఇట్లా మెజర్మెంట్ తీసుకొని దాని ప్రకారం కొలతలు కూడా మనం వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పు ఫైవ్ ఎంఎల్ చొప్పున అయితే వాడుకోవచ్చు. ఇక మనం నీడలో పెట్టుకుంటే ఏమ ఏం ఏం కాదండి అసలు ప్రాబ్లము. ఎండలో పెడితేనే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి కదా, ఇంకా మనం గ్యాస్ ఉంటుంది కాబట్టి దాన్ని ఓపెన్ చేయడం టైట్ చేయడం చేయాలి, లేదంటే బస్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి డైలీ కంపల్సరీ ట్వంటీ డేస్ మాత్రం క్యాప్ ఓపెన్ చేయాలి, అట్లాగే టైట్ చేయాలి. ఇక మనం అన్నీ కలిపి చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అన్నీ మిక్స్డ్గా చేసుకుంటే కూడా ఒకటే ఫలితం ఉంటుంది. ఇక దీన్ని మనం స్టోర్ చేసుకునే విషయంలో అయితే కిచెన్లో అయినా సరే అండి, ఎట్లాంటి పురుగు వాసన అట్లాంటిది ఏది ఉండదు. అట్లా మనం కిచెన్లో కూడా ఒక పక్కన పెట్టి పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనం డైలీ గుర్తుండే ప్లేస్లో పెట్టుకుంటే కనుక ట్వంటీ డేస్ వరకు మనం మూత ఓపెన్ చేసి అట్లా టైట్ చేయడం చేయొచ్చు.
ఇక మరి నేను దీని గురించి అయితే ఫస్ట్ టైం వీడియోస్ చూసినప్పుడు అసలు ఏంటిది ఈ తొక్కలతోటి చేయడం ఏంటి ఇదంతా అని అనుకున్నాను. అది కూడా ఎందు గురించి అని అంటే ఇట్లా చేసి పెట్టుకున్న దాన్ని మనం, ఇది చాలా Chemical Free కదా, చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి మనం ఫ్లోర్ క్లీనర్గా, అలాగే బట్టలు పిండడానికి కానివ్వండి, లేదంటే ఇంకా కిచెన్లో కమోడ్స్ ఇవన్నీ యూజ్ చేయడానికి ఆల్రెడీ నేను యూజ్ చేసి మంచిగా అనిపించింది కాబట్టి ఇంత ధైర్యంగా మీకు మళ్ళీ నేను చెప్పగలుగుతున్నాను. ఇట్లాంటి పాడైపోయిన నిమ్మ తొక్కలు కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా మనం దాంట్లో వేస్తే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది మొత్తం కంప్లీట్ అయ్యాక చాలా చక్కగా స్మెల్ వస్తుంది. ఇక నేను ఇవి కూడా పక్కన పెట్టి మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే పాడైపోయినవి కూడా ఇందులో యూజ్ చేయొచ్చని. ఇంకా అట్లా ఇప్పుడు నేను పక్కన పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కామన్గా అయితే మనకి ఏదో ఒకటి పాడైపోతూ ఉంటాయి కదా, దాన్ని మనం మెటీరియల్ ఒకటే అండి, కాకపోతే దీన్ని కంపోస్ట్లో వేస్తాము, దీన్ని లేకపోతే చౌహాన్ క్యూ మెథడ్లో మనం వాటర్ తలగకుండా చేసుకునేది ఒక పద్ధతి, లేదంటే ఇదొక పద్ధతి, ఇట్లా మెటీరియల్ అంతా ఒకటే. మన కాన్సెప్ట్ అంటే చేసుకునే పద్ధతి వేరుగా ఉంటుంది కాబట్టి అది ఇచ్చే రిజల్ట్ కూడా వేరు వేరుగా ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ బాటిల్లో ఎప్పుడు కూడా ఫుల్గా అయితే నింపొద్దు. ఇక పెద్ద బాటిల్లో అయితే నేను అన్ని పువ్వులు అన్ని పళ్ళ రకాలు అన్నీ కలిపి చేసుకున్నాను పెద్ద బాటిల్లో. ఇంకా మీకు ఇప్పుడు చూస్తే కూడా అర్థమవుతుంది కదా ఇట్లా చే ప్రిపేర్ చేసుకున్న దాన్ని నేను ఎంతగా వాడాను అని. ఇక దీని గురించి డీటెయిల్స్ కూడా అండి, నేను ఒక్క ఒక్క వీడియో చూసి దాని లింకుని పట్టుకొని ఒక పది వీడియోలలో చూసి నేను నేర్చుకొని మరీ చేసి, అంటే ఫస్ట్ చూసినప్పుడు నేను చెప్తున్నా కదా ఏంటి ఈ తొక్కలతోటి ఫ్లోర్ క్లీనర్ ఏంటి ఇదంతా అసలు ఈ వినడానికి ఎట్లానో ఉంది, ఎట్లా చెప్తున్నారు అని అనుకున్నాను. కానీ ఏదైనా కూడా మనం వాడిన తర్వాతే దాని రిజల్ట్ కూడా ఎట్లా ఉందన్నది తెలుస్తుంది. కాబట్టి జస్ట్ ఒకసారి ఇట్లా చేసుకొని చూడండి, నచ్చింది ఓకే, మనం ఇంట్లోకి యూజ్ చేయడానికి కూడా బాగుంది అంటే కనుక, ఎందుకంటే Chemical Free కదా అందు గురించి అని చెప్తున్నాను. ఒకవేళ నచ్చలేదంటే పర్వాలేదు, మనం మొక్కలకే యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదండి చాలామంది మొక్కలు లేని వాళ్ళు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకొని ఇట్లా మంచిగా క్వాంటిటీ కరెక్ట్గా తీసుకొని ప్రిపేర్ చేసుకొని ఇంట్లోకి యూజ్ చేయడానికి మాత్రమే ఇట్లా చేసుకుంటున్నారంట. ఇవన్నీ కూడా నేను తెలుసుకున్న విషయాలే, ఎందుకంటే నేను ఒక్కటే నమ్మను, ఎవరు కూడా నేను చెప్పింది కూడా నమ్మమని చెప్పట్లేదు. అందుకే నేను కూడా అండి అసలు ఒక్కళ్ళే ఒక్కళ్ళు చెప్పిందే వినను. ఎప్పుడైనా చూసినప్పుడు ఇంకా ఒక పది వీడియోలు చూసి దాని ద్వారా నేర్చుకొని ఇది కరెక్టా కాదా అని తెలుసుకున్న తర్వాతనే వాడతాను. కాబట్టి మీరు కూడా కాకపోతే ఈ లింకు ఎవరికైనా తెలియని వాళ్ళైతే కనుక ఈ లింకు యూజ్ చేసుకోండి. దీన్ని బట్టి బయో ఎంజైమ్ అని దాని డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఇట్లా యూజ్ చేయండి. ఇక దీని గురించి ఇంకొక విషయం కూడా చెప్పాలంటే పొలాల్లో కూడా అండి అసలు రైతులందరూ కూడా చాలా పెద్ద పెద్ద డ్రమ్ముల్లో, మనం వీడియోల్లో చూస్తే కూడా తెలిసిపోతుంది, అంత పెద్ద పెద్ద డ్రమ్ముల్లో కూడా బయో ఎంజైమ్ ప్రిపేర్ చేసి పంటల్లో చల్లుతున్నారు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే Chemical Free కావాలి, వాళ్ళకు కూడా హెల్త్ బాగుండాలి కదా అనేసి అట్లా చేస్తున్నారు. అంటే మనకు వాళ్ళకు కూడా ఇంపార్టెంట్ కదా, వాళ్ళ హెల్త్ కూడా ఇంపార్టెంట్ అయితేనే మనకు మంచి చక్కని పంటల్ని పండించి మన దాకా ఇవ్వగలుగుతారు.
ఇక ఇది ప్రిపేర్ అయ్యిందని మనకు కూడా ఎప్పుడు అర్థమవుతుందంటే గ్యాసెస్ రిలీజ్ అవ్వడము, అంటే క్యాప్ ఓపెన్ చేయడం మాత్రం గ్యాసెస్ ఎప్పుడు ఆగిపోతాయో అప్పటి వరకు మనం మూత టైట్ చేయడం, లూజ్ చేయడం చేసే సరిపోతుంది. తర్వాత పక్కన పెట్టేసుకోండి. కానీ మూత ఎప్పుడైనా కాస్త లూజ్గా పెట్టండి ప్రిపేర్ అయిపోయినాకైనా సరే, ఎందుకంటే నేను అట్లానే పెట్టుకుంటాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.